Hallelujah, praise the Lord everyone. ఈరోజు జీవాహారము ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు. ఆమెన్, హల్లెలూయా. మన దేవుడు మన యొక్క పితరులకు ఇచ్చినటువంటి నిబంధనను బట్టి ఆయన చేసుకున్న హోలీ కవనెంట్, ఇశ్రాయేలు తన జనాంగముగా ఉండడానికి ఆయన ఏర్పాటు చేసుకున్న విధానమును బట్టి మన మీద కనికరమును దయను చూపగలిగిన దేవుడు. ఆయన మనల్ని నాశనము చేయడు. నీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో నడుస్తున్నప్పటికీ ప్రభువు నీతో కూడా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. అయితే ఎప్పుడు ఆయన నీకు తోడుగా ఉంటాడు? ఎలాంటి సమయంలో నీవు ఆయన యొక్క ప్రసన్నతను చూడగలవు అంటే ఇరవై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెతికినెడల నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదకినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలుగునప్పుడు అంత్య దినములో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడలా అని వాక్యం సెలవిస్తుంది. బలులు అర్పించడం కంటే ఆజ్ఞను అనుసరించుటయే ఆయనకి ఇష్టమైన నైవేద్యమని వాక్యం సెలవిస్తుంది. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన్ను వెతికినప్పుడు నువ్వు ఆయన యొక్క ప్రత్యక్షతను పొందుకుంటావు. మోషేకు ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు, నీ ప్రజలను నేను కనానుకు నడిపించేంత వరకు వారిని చంటి బిడ్డల వలె నా చంకనెత్తుకొని కాపాడుతానని. మోషే మరణం తర్వాత కూడా యెహోషువ ద్వారా దేవుడు వారిని కనానుకు నడిపించారు. ఏ మనుషుడు యెహోషువ ఎదుట నిలవబడకుండా నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని వాగ్దానమిచ్చి యెహోషువను బలపరుస్తూ దేవుడు ఆయన నడిపించాడు. కనికరం గల దేవుని మీద నీవు ఆధారపడుతున్నావా? ఆయన కనికరాన్ని నీ జీవితంలో పొందుకున్నావా? ఇదిగో లూకా సువార్త పద్దెనిమిదో వచనంలో మనం చూసినట్లయితే అక్కడ గ్రుడ్డివారు దావీదు కుమారుడు నన్ను కరుణించమని కేకలు వేస్తా ఉన్నాడు. ఆయన నీవు పిలిస్తే నిలుస్తారు. నిలవబడి ఆయన నీ యొక్క కోరికలను, నీ యొక్క ఆశను ఆయన తృప్తిపరచగల దేవుడు. అయితే నీవు ఈ ఉదయం నా మిగిలి ఉన్నది ఒకటే, నీవు కేక పెట్టాలి. అక్కడ గ్రుడ్డివాడు ఊరకుండమని ఆయన ఎంతమంది చెప్తున్నప్పటికీ ఆయన ఊరుకోలేదు. నీకు విశ్వాసం ఉంది, ఆయన కనికరం గల దేవుడు, ఎల్లప్పుడూ నీ తోడై ఉన్న దేవుడు, నిన్ను ఆదుకునేవాడని. కానీ నీవు ఆయన్ను పిలవాలి, ఆయనకు సమీపముగా ఉండాలి.
క్రియలు లేని విశ్వాసము మృతమని జ్ఞాపకం ఉంచుకో. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవునికి ఎంత దగ్గరగా వస్తారో సమస్యలు మీకు అంత ఎదుర్కొనే శక్తి సామర్థ్యాన్ని దేవుడు దయచేస్తాడు. సమస్యలు రావని చెప్పట్లేదు, కానీ సమస్యలలో దేవుడు మిమ్మల్ని బలపరుస్తారు. ఆయన కృప, ఆయన కనికరము ఎల్లప్పుడూ మీకు తోడైంది. ఈరోజు మీరు అరవండి, కేకలు పెట్టి దేవుణ్ణి మొరపెట్టండి, బ్రతిమలాడుకొనండి. దావీదు కుమారుడా నన్ను కరుణించమని మీకు ఏ విషయంలో సహాయం కావాలో అది అడగండి. ఆరోగ్య విషయంలో మీకు కరుణ కావాలా? మీ జాబ్స్ విషయంలో కావాలా? మీ ప్రమోషన్ విషయంలో కావాలా? లేదా మూయబడిన గర్భము తెరవబడటయిందా? లేదా మీకు మంచి వివాహ సంబంధాలు కావాలనా? గృహము కొరకు అప్పుల బాధల్లో ఉండి కరుణ చూపమని దేవుని బ్రతిమాలు కొనుచున్నారా? లేదా జ్ఞానము కొదవగా ఉన్నదా? జ్ఞానమునకు సర్వ సంపదలకు గుప్తనిధి అయిన దేవుని మీరు ఆధారపడండి, ఆయన మీద నమ్మిక ఉంచండి. మీ యొక్క అవసరత ఏదైనా ఆయన కృప కనికరము ఎల్లప్పుడూ మీ మీద ఉన్నది. దేవుడు ఆయన కనికరముతో ఆయన కృపలో మీ యొక్క అవసరములన్నీ తీర్చబడును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, రాజుల రాజా, మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మా పితరులకు వాగ్దానము చేసినటువంటి ప్రతి వాగ్దానమును మేము స్వతంత్రించుకున్నటకు వారసులుగా తండ్రి మమ్మల్ని తండ్రి మీరు రక్షించుకున్నారు. మీకు స్తోత్రము తండ్రి. ఇదిగో ఏ బిడ్డ అయితే ప్రభువా బాధలో, కష్టములో, అప్పులో, అనారోగ్యములో, ఇరుకు ఇబ్బందుల్లో ఉండి ప్రభువా మొరపెట్టుచున్నదో, ఇరుకునందు విశాలత కలగజేయు దేవా నీకు స్తోత్రములు. వారిని కరుణించబోతున్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రతి అవసరతల నుంచి వారికి విడుదలను దయచేయండి, సమృద్ధితో వారిని నింపండి. నీ కృపలో నీ దయలో వర్ధిల్లుటకు, నీకు అతి సమీపముగా ఇంకా వచ్చుటకు ఆత్మీయంగా వారిని బలపరిచి స్థిరపరచమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ ఈ నామమును హెచ్చిస్తూ త్వరలో రాబోచున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.